తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ కార్యనిర్వాహక పాత్ర పోషించాలని nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. కడపలో జరుగుతున్న మహానాడు వేదికపై కోటంరెడ్డి తన అభిప్రాయాన్ని వెల్లడించారు. గత వైసీపీ భయాందోళన పాలనలో అప్పటి గూండా రాజ్యాన్ని ఎదిరించి ప్రజలకు భరోసా ఇచ్చిన లోకేష్ కు సరైన క్రియాశీలక పాత్ర అప్పగించాలని అన్నారు. కోట్లాది మంది తెలుగు తమ్ముళ్ల కోరిక కూడా అదేనని, ఆ కోరికని నెరవేర్చాలంటూ చంద్రబాబుని కోరారు. సర్వనాశనమైన రాష్ట్రాన్ని అపార అనుభవంతో చంద్రబాబు ముందుకు తీసుకెళ్తున్నారని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూనే అభివృద్ధి, సంక్షేమం రెండూ చేయిస్తున్నారని తెలిపారు. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో ముందు చూపుతో తీసుకున్న చర్యల కారణంగానే ఏపీలో విద్యుత్ వెలుగులు ఉన్నాయని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ని పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. ఆంధ్రప్రదేశ్ని పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తే పదహారు మంది ముఖ్యమంత్రుల హయాంలో విద్యుత్ ఉత్పాదన ఐదు వేల మెగావాట్లు. కానీ ఒక్క చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉత్పాదన పదిహేను వేల మెగావాట్లు. పదహారు మంది ముఖ్యమంత్రులు ఐదు వేల కోట్లు, ఒక్క ముఖ్యమంత్రి ఒక పదిహేను వేల మెగావాట్లు. కాబట్టి ఈ యొక్క విద్యుత్ రంగం మీద వారికి ఎంత అపార అనుభవం ఉందో అందరికీ తెలుసు. చాలీ చాలని కరెంటుతో, వచ్చి రాని కరెంటుతో కరెంటు బిల్లు ఎట్లా కట్టాలి అని ఆవేశపడే రోజుల్లో, ఆవేదన చెందే రోజుల్లో ఈరోజు భారతదేశంలో ఒక రోల్ మోడల్లా ఆంధ్రప్రదేశ్లో కరెంటు వెలుగులు వెలుగుతున్నాయంటే ముందు చూపుతో చర్యలు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి తెలుగుదేశం మహానాడు ప్రాంగణం దద్దరిల్లే విధంగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పని కోరుకుంటూ ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, మీరు టార్గెట్ ట్వంటీ ఇరవై తొమ్మిది ఇచ్చారు, రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్. మేము సిద్ధం టార్గెట్కి. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల టార్గెట్ అప్పచెప్పిన మీరు ఈ యొక్క రాష్ట్రమే కాదు, ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళు లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆకాంక్షను కూడా మీరు నెరవేర్చాలా, ఆకాంక్షను కూడా మీరు గుర్తించాలా. ఈరోజు ఒక్క ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచంలో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు ఆకాంక్ష నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో కార్యనిర్వాహక పాత్ర పోషించాలా, కార్యనిర్వాహక పాత్ర పోషించాలా, ఇది అందరి ఆకాంక్ష. ఎందుకంటే ఆనాడు ఆనాటి పాలకుల దుర్మార్గాలకి రాష్ట్రమే భయపడిన రోజుల్లో, దేశమే ఘోరంగా ఇంత భయంకరంగా ఆంధ్రప్రదేశ్ ఉండే రోజుల్లో ఒక వ్యక్తి మాట తప్పకుండా, మడమ తిప్పకుండా, నిర్బంధాలు, నిషేధాజ్ఞలు, లాఠీలు, తుపాకులు, రౌడీజం దేన్ని లెక్క చేయకుండా నేనున్నా మీకోసమని యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భుజం తట్టి భుజం తట్టి వీధుల్లోకి తీసుకుని వచ్చి ప్రజలకి ఒక భరోసా ఇచ్చాడు. అలాంటి నారా లోకేష్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించాలా అని అంటే కార్యనిర్వాహక పాత్ర పోషించాలా అని ఆకాంక్ష. ఆకాంక్షని మీరు నెరవేరుస్తారని ఈ మహానాడు సాక్షిగా లోకేష్ బాబు గారికి కార్యనిర్వాహక పాత్ర అప్పజెప్పాలని మీ స్ఫూర్తితో, నారా లోకేష్ గారి పోరాట స్ఫూర్తితో, చంద్రబాబు గారి యుక్తితో, లోకేష్ గారి పోరాట స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ముందుకు కదులుతుందని తెలియచేసుకుంటూ, చిట్ట చివరి మాట, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అధినేతే కార్యకర్త అన్నాడు. నిజం, అధినేతే కార్యకర్త. ఎందుకంటే ఈరోజు మేము ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీలుగా మేమందరూ ఇక్కడ ఉన్నామంటే ఈ రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల త్యాగాలు, చంద్రయ్య లాంటి రక్త తర్పణాలు, బలిదానాలు, అక్రమ కేసులు, గొంతులు కోస్తున్నా, కత్తులతో పొడుస్తున్నా, లాఠీలతో బాదుతున్నా లెక్క చేయకుండా దుర్మార్గాన్ని ధిక్కరించి తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించిన ఆ కార్యకర్తల కళ్ళల్లో వెలుగులు ఉంటే మేము బాగుంటాం, ఆ కార్యకర్తల కళ్ళల్లో వెలుగులు లేకుంటే మేము బాగుండం. కాబట్టి చంద్రబాబు గారు అధినేతే కార్యకర్త సూక్తిని నారా నారాయణ వంట పట్టించుకొని ముందుకు సాగుతామని తెలియచేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నాను.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లు అవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.